శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభోశాంతం రామదూతం నమామ్యహం. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకి నమస్కారం. మంత్రరహస్యం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున మానసిక బాధ తొలగాలి అంటే, మనస్సు ప్రశాంతంగా ఉండాలి అంటే, మనకు అస్తమానం ఊరికే ఏడుపు అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకు బాధపడుతున్నామో తెలియదు, కళ్ళంట నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి, గుండెల్లో భారం పెరిగిపోతూ ఉంటుంది. ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా అధిగమించి మీరు ముందుకు వెళ్ళాలి అనుకుంటే నేను చెప్పినటువంటి పరిహారాన్ని పాటించండి. అదేమిటంటే మనలో ఉన్న శోకాలు, శోకం అంటేనే బాధ, బాధ తొలగిపోవాలంటే సీతాదేవి ఆ అశోకవనంలో కూర్చుంటే ఆవిడ శోకాన్ని బాపిన వాళ్ళు ఎవరు అంటే, తగ్గించిన వాళ్ళు ఎవరు? ఆంజనేయ స్వామి. అటువంటి సీతాదేవి కష్టాన్ని, రాముడి యొక్క కష్టాన్ని తొలగించిన వాడు మన కష్టాన్ని తొలగించడం పెద్ద ఇదేమీ కాదు. కాబట్టి మానసిక బాధ తొలగాలి అంటే మీరు సోమవారం నాడు చంద్రగ్రహాన్ని మనసులో తలుచుకుని ఓం చంద్రాయ నమః అని మనసులో తలుచుకుని ఎవరైనా బ్రాహ్మణుడికి పాలు, బియ్యం, తెల్లని వస్త్రం దానం ఇవ్వండి. మీ దగ్గర ఉన్న శివాలయంలో ఏమీ కలపకుండా స్వచ్ఛమైన పాలతో అభిషేకం చేయించండి. తర్వాత ఆ పాలు మీరు తీర్థంగా స్వీకరించండి. ఇలాగ ఒక ఐదు సోమవారాలు చేయండి. దీనితో పాటు ప్రతి శనివారం నాడు నవగ్రహాలు ఉన్న చోటకు వెళ్ళి మీ గోత్రం పేరు చెప్పుకుని ఇరవై ఏడు సార్లు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామికి సింధూరం పూజ చేయించుకుని ఆ సింధూరాన్ని ప్రతిరోజు మీరు బొట్టుగా పెట్టుకోండి. అలాగే మీ ఇంట్లో మీరు చేసుకోవాలి అనుకుంటే ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కనీసంలో కనీసం యాభై నాలుగు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ ఓం సర్వశోక వినాశకాయ నమః, ఓం సర్వశోక వినాశకాయ నమః మంత్రంలోనే ఉంది. సర్వశోక వినాశాలు అంటే సర్వశోకాల్ని వినాశనం చేసి మనకి సంతోషాన్ని కలిగించమని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. కాబట్టి సర్వశోక వినాశకాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యం మీ దేవుడి మందిరంలో కూర్చుని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఇలాగ నలభై ఒక్క రోజులు క్రమం తప్పకుండా చేయండి. ఇలా చేసే క్రమంలో సోమవారం శివుడికి అభిషేకం, శనివారం నాడు ఆంజనేయ స్వామి పూజ, నవగ్రహాల ప్రదక్షిణ, ఈ మూడు చాలా సులువైనవి. వీటిని పాటిస్తూ మీ ఇంట్లో దేవుడి మందిరంలో ప్రతినిత్యం ఉదయం సాయంత్రం తప్పకుండా దీపారాధన చేయండి. ప్రతి శనివారం నాడు కూడా సాయంత్రం ధూపం, సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేయడం వల్ల మీ మానసిక బాధ అంతా తొలగిపోయి మనసులో ఏదైనా బరువు ఉంది అనుకుంటే అవన్నీ దిగిపోయి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా బాగుండాలి అని చెప్పి మన రామరాజ్యం టీవీ ద్వారా మీకు అందిస్తున్నటువంటి విలువైన మంత్రాలు ఇవన్నీ కూడా. కాబట్టి వీటిని పాటించండి. ఇలాంటి ఎన్నో సమస్యలకు పరిష్కారాల కోసం మా రామరాజ్యం టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని నొక్కండి. అలాగే ఈ వీడియో చూసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.